మీ మైకులు కూడా మైకులు కూడా పడాలి.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ ఏపీ సిఆర్డిఏ వారి సహకారంతో తుళ్ళూరులో Basavatarakam Indo American Cancer Hospital Hyderabad వారి తరపున ఇక్కడ ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంపు నిర్వహిస్తున్నాం ఈరోజు, రేపు. ఇక్కడ ముఖ్యంగా ఈ గ్రామీణ ప్రాంతాల్లో క్యాన్సర్ వ్యాధి నుంచి బాధితులకి ముందుగా క్యాన్సర్ని కనుక మనం గుర్తించగలిగితే ఆ క్యాన్సర్కి వైద్యం పూర్తిగా నయం కావడానికి అవకాశం ఉంటుంది. అలాగే తక్కువ ఖర్చుతో కూడా చేయొచ్చు. కానీ చాలాసార్లు క్యాన్సర్ బాగా ముదిరిన తర్వాత హాస్పిటల్కి వచ్చినట్లయితే అది పూర్తిగా నయం కాదు, చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. Basavatarakam Hospital గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ గ్రామీణ ప్రాంతాలకి ఈ మొబైల్ వ్యాన్ తోటి, అలాగే సిబ్బంది మరియు డాక్టర్లతోటి అక్కడికి వెళ్ళి ఇలా ఉచితమైనటువంటి క్యాంపులు నిర్వర్తించి అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఉచితంగా, ముఖ్యంగా వైద్యుల చేత పరీక్షలు, అలాగే ఎగ్జామినేషన్స్, తర్వాత ఉచితమైనటువంటి మ్యామోగ్రఫీ, ఉదాహరణకి రొమ్ము క్యాన్సర్కి సంబంధించి ప్రారంభ దశలోనే క్యాన్సర్ని గుర్తించగలిగే అద్భుతమైనటువంటి సదుపాయం మ్యామోగ్రఫీ, అలాగే అల్ట్రాసౌండ్, పొట్టలో లివర్ కానీ ప్యాంక్రియాస్ కానీ పేగులకు సంబంధించిన వ్యాధులు, ప్రాస్టేట్కి సంబంధించిన వ్యాధులను కూడా ఈ అల్ట్రాసౌండ్ అనే పరికరం ద్వారా మొదటగా అర్లీగా గుర్తించవచ్చు. అలాగే ఎక్స్రే, ఊపిరితిత్తుల్లో ఎటువంటి కణితులు, క్యాన్సర్ లక్షణాలు ఏమన్నా కూడా ఈ ఎక్స్రే ద్వారా చాలా వరకు గుర్తించవచ్చు. దీంతోపాటు స్త్రీల్లో గర్భాశయ క్యాన్సర్ ఉన్నట్లయితే ప్రారంభ దశలో గుర్తించడానికి కొన్ని పరీక్షలు ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ ఉచిత స్క్రీనింగ్ శిబిరంలో ఈ వీటన్నిటిని కూడా నిర్వర్తిస్తారు. అలాగే కొన్ని పరీక్షలు అవసరమైతే ఇవి మేము హైదరాబాద్కి తీసుకువెళ్ళి హైదరాబాద్లో మా హాస్పిటల్లో ఉన్నటువంటి అక్కడున్న ల్యాబొరేటరీలో పరీక్షించి ఇందులో ఎవరికైనా క్యాన్సర్ ఉన్నది అని నిర్ధారణ అయినట్లయితే అక్కడ చాలా వరకు ఉచితంగా ఆరోగ్యశ్రీ స్కీముల ద్వారా అయితేనే ఇతరత్ర స్కీముల ద్వారా వారికి ఉచిత వైద్యం అందించే గొప్ప ఆలోచన ఇది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి Basavatarakam Indo American Hospital దాదాపు రెండు లక్షల యాభై వేల మందిని స్క్రీనింగ్ చేసాం. దాదాపు పన్నెండు వందల యాభై క్యాంపుల ద్వారా ఇటువంటి క్యాంపులు. ఈ క్యాంప్ ద్వారా ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నవారు ఈ సద్వినియోగం చేసుకొని క్యాన్సర్కి సంబంధించిన ఎటువంటి లక్షణాలు ఉన్నా కూడా, ఏమాత్రం అనుమానం ఉన్నా కూడా, ముఖ్యంగా రెగ్యులర్గా పొగ తాగేవాళ్ళు కానీ, మద్యం తాగేవాళ్ళు కానీ, అలాగే ఏదైనా పుండ్లు మానకుండా ఉన్న పుండ్లు, విపరీతమైన దగ్గు రావడం, రక్తస్రావం కావడం, వా వాంతులు కావడం, అలాగే మలం మూత్రాల్లో రక్తం రావడం వంటి ఇటువంటి లక్షణాలు ఏమున్నా కూడా ఇక్కడికి వచ్చినట్లయితే మా వాళ్ళు పరీక్షించి కావాల్సినటువంటి టెస్టులన్నీ చేసి క్యాన్సర్ అనేది ఏదైనా ఉందా లేదా అని నిర్ధారించి దానికి వైద్యానికి కావాల్సిన ఏర్పాటు చేయడం కూడా ముఖ్యమైన ఉద్దేశం. ఇక్కడ తుళ్ళూరులో ఈరోజు సిఆర్డిఏ వారు ఈ విషయంలో ముందుకు వచ్చి మాకు రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారి సహకారంతో ఈ తుళ్ళూరు మండలంలో ఈ క్యాంప్ నిర్వర్తిస్తున్నాం. ఈరోజు అందరూ కూడా చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు వచ్చి మీ అనుమానాలన్నింటినీ కూడా, సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. ఇక్కడ అలాగే క్యాన్సర్కి సంబంధించినటువంటి సమాచారం స్వతహాగా పరీక్షించుకోవడం, క్యాన్సర్కి ఎటువంటి లక్షణాలు ఉంటే క్యాన్సర్ అనే అనుమానం కలుగుతుంది అనే దాన్ని కూడా నివృత్తి చేసుకోవడానికి కావాల్సినటువంటి ఆడియో విజువల్ అక్కడ స్క్రీన్ ద్వారా కూడా ఉంటాయి, తెలియజేస్తాం. అలాగే మా మా దగ్గర ఉన్నటువంటి సిబ్బంది వారికి ఉన్న సందేహాలను కూడా నివృత్తి చేయడం. అంటే ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో క్యాన్సర్ వ్యాధిని గురించి అవగాహన కల్పించడం, అవగాహనతోటి నివారణకి మార్గాలు సూచించడం, అలాగే ప్రారంభ దశలో గుర్తించడం అనేది ఈ క్యాంప్ యొక్క ముఖ్యమైన ఉద్దేశం.
ఈ రాజధాని పరిధిలో ఇది ఫస్ట్ టైం పెట్టడం, ఇంకా క్యాంపులు?
మేము గత ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నామండి. ముఖ్యంగా రాజధాని అనేది మనకి ఎమోషనల్గా చాలా అటాచ్మెంట్ ఉండే ప్రదేశం. ముఖ్యంగా మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం Basavatarakam Indo American cancer హాస్పిటల్కి ఇక్కడ భూమి కూడా తుళ్ళూరులో కేటాయించడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా త్వరలో మా యాజమాన్యం కూడా ఇక్కడ వీలైనంత త్వరలో ఇక్కడ ఒక పెద్ద ఎత్తున పెద్ద హాస్పిటల్ని నిర్మించాలనే ఆలోచన శరవేగంగా రూపుదిద్దుకుంటుంది. సో త్వరలో హాస్పిటల్ రావడానికి కూడా అవకాశం ఉంది కాబట్టి అంతవరకు ఈ సెన్సిటైజ్ చేద్దామనే ఉద్దేశంతో వాళ్ళ తుళ్ళూరు రావడం జరిగింది.
Okay,
Thank you sir. Cancer hospital రావడానికి టైం పడుతుంది, కన్స్ట్రక్షన్ చేసి పూర్తి అవ్వడానికి. ఈలోపు ట్రీట్మెంట్ చేసుకో చేసుకోవాలంటే వాళ్ళ పరిస్థితి ఏంటి? డాక్టర్
ఇప్పుడు అందుకని ఇటువంటి క్యాంపుల ద్వారా మీరు ఇప్పుడు కొంచెం ఇబ్బంది ఏంటంటే హైదరాబాద్ వరకు ప్రయాణం చేయడం, తర్వాత హైదరాబాద్ వచ్చి అక్కడ ఉండడం, ఈ కొన్ని ఇబ్బందులు అయితే ఉన్నాయి. ఆ ఇబ్బందులకి ఇక్కడి నుంచి వచ్చిన వాళ్ళకి, రోగితోటి వాళ్ళ బంధువులకి వాళ్ళకి కూడా మేము ఫ్రీగా ఉచితమైనటువంటి భోజనం, వసతి సదుపాయం కూడా ఏర్పాటు చేసే అవకాశం ఉంది. ప్రస్తుతానికి వైద్యం, ఎందుకంటే క్యాన్సర్ వైద్యం అనేది చాలా ఖర్చుతో కూడుకుంది, చాలా పరికరాలు, ఖరీదైన పరికరాలు, ఎలా పడితే అలా చేసేది కాదు. కాబట్టి ప్రస్తుతానికి ఏదో చిన్నదిగా మనం హాస్పిటల్ స్టార్ట్ చేయలేం. త్వరలో మరి చర్చించి ఏదైనా అవుట్ పేషెంట్ క్లినిక్స్ లాంటివి అటువంటి ఏమైనా చేయడానికి అనే రకరకాల మార్గాల్ని మేము ఆలోచిస్తున్నాం. ప్రస్తుతానికైతే మాత్రం మనకు ఆంధ్రప్రదేశ్లో దాదాపు మాకు వచ్చే ప్రతిరోజు పదిహేను వందల మంది వస్తారు మా దగ్గర.
ఈ పదిహేను వందల మందిలో దాదాపు నలభై శాతం మనకు ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తారు. దూరం సుదూరాల నుంచి, శ్రీకాకుళం నుంచి, అనంతపూర్ నుంచి, చిత్తూరు, ఇన్ని దూరాల నుంచి వస్తున్నారు. కాబట్టి వీళ్ళందరికీ మనం అమరావతిలో కనుక మనకి హాస్పిటల్ ఉండగలిగితే వీళ్ళందరికీ కూడా దగ్గరలో, అంటే పొద్దునే వచ్చి హాస్పిటల్లో చూపెట్టుకొని సాయంకాలానికి వెళ్ళిపోయే వస్తు ఉంటుంది, వెసులుబాటు ఉంటుంది. అది చేయాలనేటువంటి ఉద్దేశం. ఎందుకంటే Basavatarakam Indo American Hospital పూర్తిగా లాభాపేక్ష లేనటువంటి సంస్థ. ఇక్కడ ఒక్క రూపాయి కూడా ఎవరు తీసుకెళ్లరు. కొంతమంది దానికి డబ్బు కట్టుకోగలిగిన వాళ్ళు డబ్బు కట్టుకుంటారు, లేని వాళ్ళకి ఆరోగ్యశ్రీ స్కీముల ద్వారా కొన్నిసార్లు ఉచితంగా కూడా ముఖ్యంగా చేసే వెసులుబాటు ఉంది. కాబట్టి ఇది కేవలం ఒక మహానుభావుడు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం స్థాపించినటువంటి గొప్ప ఉద్దేశం ఇది. గౌరవనీయులు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు వారి సతీమణి క్యాన్సర్తో చనిపోయినప్పుడు ఆవిడ కోరిక మేరకు, అంటే మనకైతే డబ్బులు ఉన్నాయి కాబట్టి మనం అమెరికాకైనా వెళ్ళి వైద్యం చేయించుకోగలం, పేద ప్రజలు, గ్రామీణ ప్రజలు మరి ఎలా భరించగలరు, వీళ్ళకి ఏదో ఒకటి చేయాలి అనే మహోన్నతమైన ఉద్దేశంతో ఆ రోజు వారి కోరిక మేరకు హైదరాబాద్లో స్థలం కేటాయించి హైదరాబాద్లో ఈ సంస్థ ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మొదలుపెట్టడం జరిగింది. ఇప్పుడు ఈ సంవత్సరం ఈ ఇరవై ఐదు సంవత్సరాలు వజ్రోత్సవం జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ఇంకా ఇటువంటి క్యాంప్స్ బాగా ఎక్కువ చేయాలనేది మా ఉద్దేశం. కాబట్టి అటువంటి సదుపాయాన్ని తప్పనిసరిగా ఇక్కడ కూడా, ఇప్పుడు ఆ రాష్ట్రం విడిపోయింది కాబట్టి ఇక్కడ చాలామందికి హైదరాబాద్ వరకు రావడానికి ఇబ్బంది కాబట్టి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లోనే ముఖ్యంగా ఈ సెంట్రల్ ప్లేస్ కదా ఇప్పుడు మనకి తుళ్ళూరు, ఈ సెంట్రల్ ప్లేస్లో కానీ మనం మంచి హాస్పిటల్ కట్టగలిగితే ఇక్కడుండే వాళ్ళందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుందనే ఆలోచన అయితే చాలా చాలా వేగంగానే మేము దాని గురించి ఆలోచన చేస్తున్నాం.
Okay, thank you.